Welcome to B6 news. నేను మీ సుమలత. గద్వాల మండల పరిధిలోని అనంతపురం గ్రామంలో రిదా కన్సెక్షన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అనంతపురం ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ ZP chairperson కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ ఇన్ఛార్జి సరితమ్మ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బండ్ల రాజశేఖర్ రెడ్డి, లత్తిపురం వెంకట్రామిరెడ్డి, రాజారెడ్డి, కుర్వరాములు, ఆంజనేయులు, ఇమ్మానాయిల్, జలీల్, రహీం పాషా, అమీన్, ఇసాక్, ఎల్లప్ప, భాస్కర్ యాదవ్, గోల్డ్ మహమూద్, శ్రీనివాస్ గౌడ్, ప్రభాకర్ యాదవ్, గోపాల్, మోహన్ యాదవ్, జమ్మిచేడు ఆనంద్, ఎక్బాల్, పూడూర్ ఈశ్వర్,గడ్డం శ్రీను, రామ్ యాదవ్, వడ్డె నరసింహులు,నారాయణ,చంద్, సద్దనోముపల్లి గోపాల్, ధరూర్ రవి తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడి ఎలాగైతే ఈ గేమ్ని విన్ అవుతారో, విన్నింగ్ అండ్ లూజింగ్ అనేది అది కామన్. ఎక్కడైనా ఏ గేమ్లో అయినా, ఏ ఫీల్డ్లో అయినా అనేది ఒకరు గెలవడం ఒకరు ఓడిపోవడం కామన్. కానీ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఎంత వర్క్ చేసినాం, దానికోసం విన్ అవ్వడానికి ఎంత కష్టపడ్డాం అన్నదే చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ క్రికెటే కాకుండా రేపు రాబోయే కాలంలో మా తమ్ముళ్ళు అన్ని విధాలా కూడా అంటే ఇట్లా స్పోర్టివ్గా తీసుకొని క్రికెట్ ఆడినట్టే లైఫ్లో కూడా అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే స్పిన్ బౌలింగ్ ఉంటుంది, మామూలు నార్మల్ బౌలింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాబట్టి అది ఎట్లా ఎదుర్కొంటారో, ముందుకెళ్తారో, గేమ్ ఆడతారో, అదే విధంగా మీ లైఫ్లో ఫేస్ చేసే ప్రతి ప్రాబ్లమ్స్ కూడా ఎదుర్కొని ముందుకెళ్తే ఖచ్చితంగా మనం అనుకున్న గోల్ రీచ్ అవుతాం. కాబట్టి మీరు అదే స్పోర్టివ్గా క్రికెట్ని ఒక స్పోర్టివ్గా తీసుకొని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best for your bright future and thank you Bashabhai. ఇంకా మీ